Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ప్రభు చిత్తములో, ప్రభు కృపలో అనుదినము నూతనమైన వాగ్దానము ద్వారా సజీవులెక్కలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నామములో, ఆయన చిత్తములో నూతనమైన హృదయము కలిగి సంపూర్ణముగా మన హృదయాన్ని ఉంచుకొని ప్రభు కోసం జీవిస్తున్నట్టు వారుగా, ఆత్మ సంబంధ బంధువులుగా మనం ప్రభును ఘనపరుచుకుండే దినముల గనక శ్రమ దినాలలో మనం ఉంటున్నప్పుడు ప్రభువే మనకు తోడుగా ఉంటూ, నీడగా ఉంటూ, అండదండగా ఉంటున్న గొప్ప దేవుని బట్టి ఈ రోజు నువ్వు సంతోషిస్తున్నావా, ఆనందిస్తున్నావా? ప్రేమైన సహోదరులారా, కలవరు ప్రేమ నుంచి అనుదినము నూతనమైన వాగ్దానం తండ్రి మనకిచ్చుచుండగా ఆ కృప, ఆ మహిమ మనం పొందుకునటానికి ఆ ప్రభు మనకిచ్చినట్టు కృపను బట్టే కదా ఈరోజు ఆయుర ఆరోగ్యము కలిగి సంతోషముగా సజీవ లెక్కలో ఒక్క దినము మనకిచ్చున్న మన గొప్ప దేవుని బట్టి మనం ఎంతో సంతోషించాలి. ఈరోజు మరి ప్రభు మనల్ని ప్రేమించి మార్చి నెలంతా ఆశీర్వదించి దీవించిన వాడు ఏప్రిల్ నెల కూడా మనకు ఇచ్చుచుండగా ఈ నెలంతా కూడా మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని, దీవింపబడాలని ప్రభునామంలోని మనందరం కూడా మరి ఆయన చిత్తములో వాగ్దానములు విని ఆయన కృపలో ఆయన మహిమలో జీవించటానికి ప్రభు మనకు సాయం చేయాలని ప్రభు మనల్ని ప్రేమించి ఈరోజు ఇచ్చుచున్న వాగ్దానము సెకండ్ కొరింథీ ఏడో అధ్యాయం ఒకటో వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నాయి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణతను చేసుకొనుచు శరీరముకును ఆత్మనకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. దేవునికి స్తోత్రం. మనము ఈ లోకములో బ్రతికిన దినములో మన హృదయములో ఏ మచ్చ ఉండకూడదు. అన్నీ కూడా సంపూర్ణంగా చేసుకుంటూ ఆత్మతో పరిశుద్ధంగా ఉండి శరీర వెచ్చల నుంచి విడిచివేసుకొని మనము ఆయన వచ్చే ముందు ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు మనకు నేర్పించున్నాడు. కానీ ఈ వాగ్దానములు దేవుడే మనకి ఇచ్చున్నాడు. నువ్వు నీ లోకములో జీవించినప్పుడు ఆత్మ సంబంధంగా బిడ్డగా ఉండి నీతి మార్గములో నడుస్తూ పరిశుద్ధ తండ్రితో సహవాసము చేస్తూ అనేక జనులకు నువ్వు ఒక అండదండగా ఉండి వారి కుటుంబములను బాగుపరచటానికి, బలపరచటానికి పరిశుద్ధత నీలో అవసరమున్నది. నీ హృదయము సంపూర్ణముగా చేసుకోవాలి. నువ్వు మారు మనసు పొందినట్టి బిడ్డ నీతిలో ఉండాలి. ఎప్పుడు కూడా ఆయన తట్టు చూసేవారుగా, ఆయన తట్టు మాట్లాడేవారుగా, ఆయన జ్ఞాపం చేసుకునేవారుగా పరిశుద్ధ ఆత్మ ఏ కుమార్తెలు కుమారుల్లో ఉంటున్నదో ఆ ఎప్పుడు కూడా స్తుతి నాలుకించబడుచున్నది. కాబట్టి స్తుతించాలి, నాలుకతో స్తుతించాలి, ప్రార్థించాలి. కాబట్టి ఈరోజు మన ప్రభు మనకు నేర్పిస్తున్న మాటలు బట్టి చూస్తే సహోదరులారా, ఈ లోకములో మనము నీతిమంతులై ఉండాలంటే ఆయన చిత్తములో అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారమే జీవించేవారు ఉండాలి కదా. అందుకే నేను యేసు యొక్క ముద్రలను మనం పొందుకుని ఉండాలి. నువ్వు కానీ నేను కానీ యేసు యొక్క ముద్ర అనగా క్రీస్తు కలువరి శిలువలో ఆయన మన కోసము మరణించినాడని ఆ మాట నీ హృదయంలో ఎప్పుడు ముద్రించబడి ఉండాలి. క్రీస్తే కదా మనం రక్తముతో కడిగి పాపములు కడిగినట్టు వాడు, మనల్ని రక్షింపజేసినట్టు వాడు, శ్రమలు పొందినట్టు వాడు అనే ముద్ర నీ పరిపూర్ణమైన హృదయములను సిద్ధపరచుకున్నప్పుడు నీ హృదయములో ఏరే ఆలోచన ఉందో క్రీస్తు నీకు కనిపిస్తాడు. క్రీస్తుని నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు, ఆయన్ని నువ్వు మయపరుచుకుంటావు. కాబట్టి క్రీస్తు అనే ముద్ర ఎక్కడుండాలి? మన హృదయంలో ఉండాలి. అదే దేవుని ఆత్మ, అదే దేవుని స్తుతించటం, అదే దేవుణ్ణి మయంపరచుకోవటం, అదే దేవుని జ్ఞాపం చేసుకోవటం. మరి అనుదినము జ్ఞాపం చేసుకున్నట్టు సహోదరి సహోదరులారా, మరి పరిస్థితులలో శోధనలు ఎన్నో వస్తాయి. నువ్వు క్రీస్తుని ధ్యానించున్నప్పుడు, క్రీస్తును జ్ఞాపం చేసుకుంటున్నప్పుడు, క్రీస్తును ధరించుకున్నప్పుడు, క్రీస్తు నీలో ఉన్నప్పుడు శోధనలు రానే వస్తాయి. వచ్చినప్పుడు దేవుని నామములో నువ్వు ఏ నీ హృదయములో కూడా ఏ మచ్చలేనట్టు వారైతే ఆ శోధించే ఆ సాతాను నిన్ను చూసి వెనక్కి తిరిగి వెళుతాడు. సహోదరులారా, అంతేకాకుండా నీ కుటుంబములో అనుదినము నూతనమైన ప్రార్థనతో, కుటుంబం ప్రార్థనతో నడుపుకుంటున్న బిడ్డలకు శాంతి, సమాధానము, నెమ్మది మీలోనే ఉంటది. కాబట్టి మరి దైవ చిత్తము చెప్పినట్టుగానే ఆయనను జ్ఞాపం చేసుకోవాలి, నిత్యము జ్ఞాపం చేసుకోవాలి. ఎప్పుడు జ్ఞాపం చేసుకోవాలి? బాధల్లో కష్టాలు వచ్చినప్పుడు కాదు, కానీ నిత్యము ఎన్ని శ్రమలు వచ్చినా కలువరి సిలువను జ్ఞాపం చేసుకోవాలి. సిలువను జయించిన వాడు, సమాధిని జయించిన గొప్ప దేవుడు నజరేయుడు యేసయ్య తప్పితే ఎవరున్నారు లోకములో అనేది నీ హృదయంలో నువ్వే పరీక్షించుకోవాలి. మొదటిగా మనము దేవుని నామములో పరిశుద్ధత కలిగి ఉండాలంటే దేవుని పిల్లలుగా ఉన్న వారికి దేవుని భయము ఉంటున్నది. వాగ్దానం చెప్తున్నాడు కదా, దేవుని భయముతో నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. దేవుని భయము లేకపోతే నీ హృదయమును కఠినపరుచుకుంటావు. దేవుని భయము భక్తితో కలిగి నీ కుటుంబాన్ని నువ్వు పెంచాలంటే ఉదయాన ఆయన నామములో ఆయన్నే ధ్యానించుకుంటూ మరణ పడక లేచినప్పుడే మోకాలు పెట్టి ప్రార్థించే అలవాటు నీలో నీ పిల్లలకు ఉండాలని ప్రభు మనకి ఈరోజు నేర్పిస్తున్నాడు కదా. దీన్ని బట్టి నీ కుటుంబంలో అనుదినము నూతనంగా ఆయనే మనల్ని ఆశీర్వదిస్తాడు. చేయుచున్న పని బాటలలో, వెలుచున్న మార్గాలలో, ప్రయాణములందును ఎక్కడ ఉన్నా కూడా ఏ శరీరం ఏ వ్యాధి సంబంధించిందో పరిశుద్ధత నీ హృదయంలో ఉంటే, పరిపూర్ణమైన తండ్రి నీలో ఉంటే, యేసుక్రీస్తును ముద్రించుకొని ఉంటే, యేసుక్రీస్తును అంగీకరించుకొని ఉంటే ఆయనే నీకున్నట్టి ప్రతి రోగమును విడుదల చేస్తాడు, స్వస్థత కలుగ చేస్తాడు, కుటుంబంలో నెమ్మది సమాధానం కలుగజేసే దేవుడు ఈరోజు అంటున్నాడు, రాబోయే సమయంలో ఉంటున్న గనక జాగ్రత్తగుండు కుమార్తె, కుమారుడా, మరి వాగ్దానం వింటున్న బిడ్డ, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ దేవుని నామానికి భయపడి నువ్వు నీ బిడ్డలు భక్తితో బ్రతకాలని ప్రభు నేర్పిస్తున్నాడు. మీ కుటుంబంలో ఆశీర్వదింపడాలని, దీవించబడాలని ప్రభుపేట మనం చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా గల తండ్రి, పరిశుద్ధుడా, నానా, ఎవరైతే నిన్ను ముద్రించుకొని ధరించుకొని ఉంటున్నారో వారిలో మీరుండి అద్భుతములు ఆశ్చర్యకారములు చేసే గొప్ప దేవుడా, వారి కుటుంబాన్ని ఆశీర్వదింపబడి దీవించబడాలని అనుదినము నూతనమైన వాగ్దానంతో కల్వరి ప్రేమలో ఎంతమంది బిడ్డలైతే లైక్ చేస్తున్నారో వారు విని గమనించి వారి కుటుంబంలో పరిస్థితులన్నీ కూడా తండ్రి సమృద్ధిపరిచిన ఆయన కష్టాల్లో బాధల్లో ఇబ్బందులు ఉంటున్న బిడ్డను నువ్వు తండ్రి నీ కృపలో తండ్రి ఆ బిడ్డలను రెక్కల కింద ఉంచుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.